హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నానండి. నా ఛానల్ monitization అయిపోయిందనమాట. యాడ్సెన్స్ నుంచి పిన్ కూడా వచ్చేసిందండి. పిన్ కూడా ఎంటర్ చేసేసాము. 20 డేస్ అవుతుందండి పిన్ కూడా ఎంటర్ చేసేసి. నాకు వీడియో చేయడానికి కొంచెం లేట్ అయిందనమాట. అందరికీ కూడా thanks అండి, నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వ్యూవర్స్కి అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇక నుంచి కూడా నా ఛానల్ని ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అని అంటే, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఏమైనా యూజ్ అవుతుందేమో, కొన్ని టిప్స్ షేర్ చేద్దాము అని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. నాకు కూడా ఈ ఛానల్ స్టార్ట్ చేసేటప్పటికి ఏం తెలియదు అనమాట. మామూలుగానే స్టార్ట్ చేసేసాను. 1 ఇయర్ లోపు monitization అవ్వాలని కానీ, monitization అవ్వాలి అని అంటే ఏం ఎలిజిబిలిటీస్ కావాలి, కాపీరైట్ అంటే ఏంటి, కాపీరైట్ strike అంటే ఏంటి, కమ్యూనిటీ స్ట్రైక్ అంటే ఏంటి, ఏది పడితే ఛానల్కి ఎఫెక్ట్ అవుతుంది, ఇది ఏం తెలియకుండానే నేను ఛానల్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత టెక్ ఛానల్స్ అనేది ఫాలో అవుతూ ఉంటే నాకు అర్థమైంది ఏంటి అని అంటే, 1 ఇయర్ లోపు 4000 వాచ్ అవర్స్ రావాలి, 1000 సబ్స్క్రైబర్స్ రావాలి, లేదు అని అంటే కనుక 1 మిలియన్ వరకు షార్ట్స్కి వ్యూస్ అయినా వచ్చి ఉండాలి అని తెలిసిందండి. ఫస్ట్లో ఒక 2 నెలల పాటు అప్పుడప్పుడు పెట్టేదాన్ని, కానీ ఇంక ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. కానీ కాపీరైట్ అంటే ఎలా పడుతుంది అదంతా ఏం తెలియదు అనమాట అండి. మామూలుగానే నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను, పెట్టేస్తూ ఉన్నాను. మా ఊర్లో కోలాటం జరిగితే దాన్ని వినాయక చవితికి కోలాటం జరిగిందండి, దాన్ని షూట్ చేసేసి అలాగే పెట్టేశాను, వీడియో తీసేసి అలాగే యాజ్ it ఈజ్గా ఛానల్లో పెట్టేశానండి. దానికి కాపీరైట్ పడిందనమాట. మెయిల్ ఏమని వచ్చింది అని అంటే, ఈ కాపీరైట్ వల్ల మీ ఛానల్కి ఏమీ ఎఫెక్ట్ అవ్వదు అని వచ్చింది. కానీ నేను టెక్ ఛానల్స్ అవి చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటి అని అంటే, మనకి ఆ వీడియో ఏదైతే ఉందో, కాపీరైట్ పడిన వీడియో ఏదైతే ఉందో దానివల్ల వచ్చే వాచ్ అవర్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి కౌంట్ అవ్వవు అని అర్థమైందనమాట. ఇంకా ఎందుకు ఛానల్కైనా ఎఫెక్ట్ ఉంటుంది ఎప్పటికైనా అని చెప్పేసి దాన్ని ప్రైవేట్లో పెట్టేసి పాప మ్యూజిక్ వరకు మ్యూట్ చేసేసి మళ్ళీ పోస్ట్ చేసిందండి. ఆటోమేటిక్గా కాపీరైట్ అనేది రిమూవ్ అయిపోయిందనమాట. నార్మల్ కాపీరైట్ పడితే కనుక ఆ ఛానల్కి ఏమీ ఎఫెక్ట్ ఉండదనమాట. మాకు 5 మంత్స్కో ఏమో 3000 వాచ్ అవర్స్ అలాగే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. పాప హాఫ్ మానిటైజేషన్కి అప్లై చేసిందనమాట. అప్లై చేసినాక సక్సెస్ఫుల్ అని మెయిల్ కూడా వచ్చేసింది. హాఫ్ monitization అయితే పూర్తయిపోయింది. ఇంకా ఫుల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉంది, 4000 వాచ్ అవర్స్కి దగ్గరలో ఉంది. ఇంకొక 1 or 2 డేస్కి 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతాయి అనుకున్నప్పుడు దేవరా మూవీ నుంచి దేవరా మూవీ రిలీజ్ అయిందనమాట. 1 or 2 డేస్లో మేము ఏం చేసాము అని అంటే, ఒక మూవీది దేవరా మూవీ నుంచి షార్ట్ అయితే పెట్టామన్నమాట. 2 షార్ట్స్ పెట్టామండి. ఒకటే మూవీ నుంచి 2 షార్ట్స్ అయితే పెట్టామన్నమాట. షార్ట్లు పెట్టడం సాయంత్రం అలా పెడితే మిడ్ నైట్ కల్లా స్ట్రైక్ పడింది అనమాట. మెయిల్ వచ్చిందండి. మార్నింగ్ చూసుకుంటే మెయిల్ వచ్చింది. ఆటోమేటిక్గా వీడియోలు అనేవి డిలీట్ అయిపోయినాయి. ఏంటిది ఛానల్లో మన వీడియోలు కనిపించట్లేదు అని చూసుకుంటే కాపీరైట్ అని చూపిస్తుంది. మెయిల్ ఓపెన్ చేస్తే కాపీరైట్ strike పడింది, మీకు 90 డేస్ వరకు ఈ స్ట్రైక్ అయితే ఉంటుంది అని చెప్పేసి మెయిల్ వచ్చిందండి. ఏం చేయాలా అని తెలియక ఇంకా టెక్ ఛానల్స్ అన్నీ ఫాలో చూస్తే ఏమర్థమైందని అంటే ఫస్ట్ కాపీరైట్ స్కూల్ అయితే ఉంటుంది, కాపీరైట్ స్కూల్ చేయాలి అని చెప్పి పాప అయితే కాపీరైట్ స్కూల్కి వెళ్ళి అక్కడ క్వశ్చన్స్ ఏవో ఉంటే అవన్నీ కూడా చెప్పేసింది. అదే మనకి ఆన్సర్స్ పెట్టేసి కాపీరైట్ స్కూల్ అయితే చేసేసిందండి. కాకపోతే మా లక్ ఏంటి అని అంటే రెండు షార్ట్స్కి కలిపి ఒకటే స్ట్రైక్ పడిందండి. అదే రెండు షార్ట్స్ పెట్టినప్పుడు మనం విడివిడిగా చూసారనుకోండి, వాళ్ళు ఇవాళ ఒకటి చూసారు, ఇవాళ ఒక స్ట్రైక్ వేయచ్చంట. అదే రేపు ఇంకొకటి చూసారనుకోండి, రేపు మళ్ళీ దానికి ఇంకొక స్ట్రైక్ పడింది, అప్పుడు రెండు స్ట్రైకులు అవుతాయి అన్నట్టు. మాకు రెండు ఒకేసారి చూసారు కాబట్టి ఒకటే స్ట్రైక్ వేసేసారు. అదే వాళ్ళు విడివిడిగా చూసుంటే కనుక రెండు స్ట్రైకులు కూడా పడతాయంట. ఒక్క స్ట్రైక్ పడింది కాబట్టి మాకు మానిటైజేషన్కి అయిపోయిందండి. అదే రెండు స్ట్రైకులు పడితే కనుక మానిటైజేషను ఇంకా అవ్వదంట. అది కూడా మాది హాఫ్ monitization అప్పటికే అయిపోయింది కదా, స్ట్రైక్ పడేటప్పటికే మాకు హాఫ్ monitization పూర్తి అయిపోయింది కాబట్టి ఇంకా ఒకటే స్ట్రైక్ కాబట్టి, అది కూడా కమ్యూనిటీ స్ట్రైక్ కాదండి, మాకు పడింది కాపీరైట్ strike అనమాట. అందుకని చెప్పి ఇంకా మాకు monitization అయితే అయిపోయిందనమాట. ఇంకా కాపీరైట్ స్కూల్ అది కంప్లీట్ చేసేసినాక మెయిల్ వచ్చిందండి, మానిటైజేషన్కి అప్లై చేసుకోమని చెప్పి మెయిల్ అయితే వచ్చిందండి. పాప మానిటైజేషన్కి అప్లై చేసింది. ఇంకా అప్లై చేసినాక కంగ్రాట్స్, ఇక్కడ నుంచి మీరు కూడా యూట్యూబ్ పార్ట్నర్ అని చెప్పి మెయిల్ అయితే వచ్చింది. హ్యాపీ అండి. అమ్మ ఎలాగో monitization అయితే పూర్తయిపోయింది అనుకున్నాము. కాకపోతే ఇక్కడ చిన్న విషయం అండి, మాకు పడింది కాపీరైట్ strike, అది కూడా ఒక్కటే అండి. అప్పటికే మాకు హాఫ్ monitization పూర్తి అయిపోయింది, అందుకని చెప్పి అయ్యిందేమో అనుకుంటున్నాము. అదే కాపీరైట్స్ స్ట్రైకులు రెండు పడినా అవ్వవండి. కాపీరైట్ strike అనేది రెండు పడినా 90 డేస్ వరకు వెయిట్ చేయాలంట. ఒకవేళ కమ్యూనిటీ స్ట్రైక్ పడితే కనుక ఒక్కటి పడినా సరే అప్పుడు కూడా 90 డేస్ వరకు వెయిట్ చేయాల్సిందే అండి. ఇంక ఈలోపు monitization అయితే అవ్వదనమాట. మన ఛానల్ monitization అయిపోయినాక ఈ పిన్ అయితే వెంటనే రాదనమాట. monitization పూర్తయిపోయిన తర్వాత మనకి వైటీ స్టూడియోలో ఎర్న్ సింబల్ అనేది స్టార్ట్ అవుతుందండి. మనకి $10 పూర్తయిపోయిన తర్వాత అప్పుడు ఈ పిన్కి అప్లై చేసుకోమని చెప్పి మెయిల్ అయితే వస్తుందండి. వైటీ స్టూడియోలో మనకి కనిపిస్తూ ఉంటుందండి ఎర్న్ సింబల్ దగ్గర $10 ఎప్పుడైతే పూర్తవుతాయో అప్పుడు మనకి మెయిల్ వస్తుందండి. మన గూగుల్ యాడ్సెన్స్ పిన్ కోసం మీరు అప్లై చేసుకోండి అని చెప్పి మెయిల్ వస్తుందండి. అప్పుడు మనం అప్లై చేసుకోవాలన్నమాట. ఈ పిన్ కోసం అప్లై చేసేటప్పుడు మన పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. మనకి పాన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఇంకా బ్యాంక్ డీటెయిల్స్ కానీ అన్నీ కరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుందండి. మన అడ్రస్ కూడా కరెక్ట్గా ఇచ్చాము అని అంటే ఒక 10 రోజుల్లో మనకి ఇంటికి పిన్ అయితే వచ్చేస్తుందండి. మాకైతే 4 to 6 డేస్కి మాకు పిన్ అయితే వచ్చేసింది అనమాట. పిన్ వచ్చిన రోజే మేమైతే ఎంటర్ చేసేసామండి. సక్సెస్ఫుల్ అని వచ్చేసింది. తెలిసి కూడా అస్సలు మనం చేయకూడదండి. చిన్న క్లిప్పింగ్ కూడా ఎక్కడా కూడా మనకి ఏది పెట్టుకోకూడదు. నేను తెలిసి కూడా ఏదో అందరూ పెడుతున్నారు కదా, ఏమవుతుంది షార్టే కదా అని పెట్టాను. దానికి నాకు రిస్క్ అయితే అయ్యిందనమాట. దేవుడి దయ వల్ల ఎలాగో monitization అయితే కంప్లీట్ అయిపోయిందండి. లాంగ్ వీడియోస్కి వచ్చేసరికి ఆ బ్యాక్గ్రౌండ్లో చిన్న మ్యూజిక్ వినపడినా కూడా కాపీరైట్ పడిపోతుందండి. అదే మనకి షార్ట్స్ అయితే మాత్రం మనం ఓన్ కంటెంట్ పెట్టుకొని మ్యూజిక్ వరకు వాడుకుంటే కనుక ఏమి ఇబ్బంది ఉండట్లేదు అనమాట. ఛానల్ monitization అయితే పూర్తయిపోయింది, కానీ వ్యూస్ అనేవి తగ్గిపోతాయండి. ఇప్పుడు మనకి స్ట్రైక్ పడినాక యూట్యూబ్ ఎక్కువ మందికి మన వీడియోస్ని రికమెండ్ అయితే చేయదండి. చాలా తగ్గిపోతుంది అనమాట. మనం వైటీ స్టూడియోకి వెళ్ళి చూసుకున్నా కూడా తెలుస్తుందన్నమాట మనకి ఇంప్రెషన్స్ ఎన్ని పడినాయి అని చెప్పి. అంటే మన వీడియోని యూట్యూబ్ ఎంతమందికి రికమెండ్ చేసింది అని మనకి వైటీ స్టూడియోలో ఇంప్రెషన్స్ అని ఉంటుంది కదా, అక్కడ చూస్తే తెలుస్తుంది అనమాట. చాలా అయితే తగ్గిపోయిందండి నాకు స్ట్రైక్ పడినాక. నా వ్యూస్ కూడా చాలా చాలా తగ్గిపోయాయి అనమాట. తెలిసి మాత్రం మనం తప్పైతే చేసుకోకూడదు అనమాట. మన ఛానల్కి ఎలా అయినా కూడా ఎఫెక్టే అవుతుంది. monitizationకి ఎలా అప్లై చేసుకోవాలి, గూగుల్ యాడ్సెన్స్ పిన్కి ఎలా అప్లై చేసుకోవాలి అని నేను ఒక వీడియో చేస్తానండి. మాకు అప్లై చేసేటప్పుడు పాప వీడియో తీసానందండి. అది క్లిప్పింగ్ దొరికితే కనుక నేను ఇంకొక వీడియో చేసి పెడతానన్నమాట. అంటే తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, కొత్తగా చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, దొరికితే కనుక అదొక వీడియో చేస్తానండి. అలాగే ఇప్పటి వరకు నేను మైక్ కానీ ట్రైపాడ్ కానీ ఏం కొనుక్కోలేదండి. ఒక్క ఫోన్ మాత్రమే కొన్నాను కెమెరా క్వాలిటీ కోసం అని చెప్పి. ఇంకా ఫోన్ అయితే కొన్నాను, కానీ ట్రైపాడ్ నేనే ఇంట్లో సెట్ చేసేసుకుని నా వీడియోలు నేనే తీసేసుకుంటానండి. ఎవరి హెల్ప్ లేకుండా నేనే వీడియోలు తీసుకుంటాను. కుకింగ్ వీడియోస్ అన్ని వీడియోస్ కూడా నేనే తీసుకుంటానండి. నేను మైక్ వాడకుండా నా వాయిస్ క్లియర్గా ఎలా ఉంది, ట్రైపాడ్ లేకుండా నేను వీడియో ఎలా తీసుకుంటున్నాను అని చెప్పి దాని మీద కూడా ఒక చిన్న వీడియో అయితే తీస్తానండి. మీలో ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా. అంటే అందరం ఫస్ట్లోనే ట్రైపాడ్ కొనేసుకోలేము కదా, సక్సెస్ అవుతామా లేదా చూసాక తీసుకుందాము అని అలా కూడా అనుకుని ఇంకా తీసుకోలేదనమాట. అలాగే నేను ఏ యాప్లో వీడియోలు ఎడిట్ చేసుకుంటున్నాను, తమ్నెల్ ఎలా చేసుకుంటున్నాను, ఇవన్నీ కూడా వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పటి వరకు నేను అన్ని ఫ్రీ యాప్సే వాడుతున్నానండి, ఫ్రీగానే ఎడిట్ చేసేసుకుంటున్నాను. అలాగే తమ్నైల్స్ కూడా అనమాట. వీటన్నిటి మీద కూడా ఒక చిన్న వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఎవరికైనా కావాలి అని అంటే కనుక కమెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you అండి.